Welcome to Palnadu Prajanadi channel. ప్రతి శనివారం శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి పట్టణంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో ప్రతి శనివారం మూడు వందల మందికి అన్నప్రసాద భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ వారం దాతలుగా Shri Vasavi auto and employees finance Yechuri Sambasivarao, ధర్మపత్ని పద్మావతి కుమారుడు సాయి అవినాష్, ధర్మపత్ని జ్యోతి, కుమార్తె జోషిక మరియు కుటుంబ సభ్యులు సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నారాయణ సేవా కార్యక్రమంలో అన్నప్రసాద కమిటీ ఫౌండర్ బవిరిశెట్టి రామారావు, సభ్యుడు కరాలపాటి శ్రీనివాసరావు, మహిళా కమిటీ సభ్యులు చిన్ని లక్ష్మి, మద్దు హైమవతి, సూర్య ధనలక్ష్మి, ఆతుకూరి అంజని, కజ్జం రామలక్ష్మి, పల్లా పద్మ, చిన్ని అనంతలక్ష్మి, ఊటుకూరి వాణి, గుండా కమల, చింతా రేణుక తదితరులు పాల్గొన్నారు.
పద్మావతి గారు, వారి కుమారుడు సాయి అవినాష్ గారు, ధర్మపత్ని జ్యోతి గారు, కుమార్తె జ్యోతిష్క గారు మరియు కుటుంబ సభ్యులు. ఈ వారం దాతలుగా Shri Vasavi auto and employees finance Yechuri Sambasivarao గారు, ధర్మపత్ని పద్మావతి గారి కుమారుడు సాయి అవినాష్ గారు, ధర్మపత్ని ఏచూరి సాంబశివరావు గారు, ధర్మపత్ని పద్మావతి గారు, వారి కుమారుడు సాయి అవినాష్ గారు, ధర్మపత్ని జ్యోతి గారు, వారి కుమార్తె జ్యోతిష్క గారు మరియు కుటుంబ సభ్యులు ఈ వారం దాతలుగా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి జై.
చక్కెర పెట్టుకో గ్లాసులు నేను.